ఏపీ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు ఉద్యోగులకు శుభవార్త వినిపించారు. జీపీఎస్ జీవో గెజెట్ను తాత్కాలికంగా నిలిపివేయాలని అధికారులను ఆదేశించారు ఆయన. జీపీఎస్ గెజెట్ జారీపైన ఆరా తీసిన cm chandrababu ఇప్పుడెందుకు విడుదల చేశారో కూడా వివరించాలని ఉన్నత అధికారులను ఆదేశించారు. మరోవైపేమో జీపీఎస్ చట్టాన్ని అమలు చేస్తున్నట్టుగా ఏపీ ప్రభుత్వం నుంచి ఇటీవలే గెజెట్ నోటిఫికేషన్ విడుదలయ్యింది. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఇరవై నుంచి జీపీఎస్ అమల్లోకి వస్తుందని నోటిఫికేషన్లో పేర్కొన్నారు. ఇక దీంతో ఉద్యోగ సంఘాలు ఆందోళన వ్యక్తం చేశాయి. పాత పెన్షన్ విధానాన్ని తీసుకురావాలని డిమాండ్ చేశాయి. ఇక ఈ నేపథ్యంలో జీపీఎస్ అమలుపైన గెజెట్ నోటిఫికేషన్ తాత్కాలికంగా ఆపివేయాలని chandrababu ఆర్థిక శాఖ అధికారులను ఆదేశించారు. ఇక ఉద్యోగుల కోసం కంట్రిబ్యూటరీ పెన్షన్ పథకం సిపిఎస్ స్థానంలో జీపీఎస్ పథకాన్ని గత ycp ప్రభుత్వం తీసుకువచ్చింది. అయితే దీనికి సంబంధించి జీవో నెంబర్ యాభై నాలుగును జూన్ పన్నెండవ తేదీ విడుదల చేశారు. సరిగ్గా అదే రోజు సీఎంగా chandrababu నాయుడు ప్రమాణం చేశారు. అయితే జీవో విడుదలైన తర్వాత జూలై పన్నెండున తేదీన గెజెట్ ఆఫ్ లోడ్ చేశారు. ఇక దీంతో ప్రభుత్వ నిర్ణయం పైన ఉద్యోగులు, ఉపాధ్యాయ సంఘాలు ఆందోళన వ్యక్తం చేశాయి. సిపిఎస్, జీపీఎస్ విధానాలను సమీక్షిస్తామని చెప్పిన TDP కూటమి ఇలా చేయడం ఏంటని మండిపడ్డాయి. అయితే ఈ గెజెట్తో తమకు ఎటువంటి సంబంధం లేదని TDP నేతలు స్పష్టం చేశారు. దీనిపై అప్పటి ఆర్థిక శాఖ కార్యదర్శి సంతకం చేశారని, ycp ప్రభుత్వంలోనే దీనిని రూపొందించారని తెలిపారు. ఇక ఈ క్రమంలోనే జీపీఎస్ జీవో గెజెట్ రద్దు చేయాలని యూటీఎఫ్ సహా ఉద్యోగ సంఘాలు నేతలు డిమాండ్ చేశారు. ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన మాట ప్రకారం నడుచుకోవాలని డిమాండ్ చేశారు. ఈ నేపథ్యంలోనే జీపీఎస్ జీవో గెజెట్ తాత్కాలికంగా నిలిపివేయాలని cm chandrababu నాయుడు అధికారులను ఆదేశించారు. ఇక అలాగే గెజెట్ ఇప్పుడెందుకు విడుదల చేశారో కూడా విచారణ చేయాలని ఉన్నత అధికారులకు chandrababu నాయుడు ఆదేశించారు. ఇక ప్రభుత్వ నిర్ణయం పైన ఉద్యోగ సంఘాలు హర్షం వ్యక్తం చేస్తున్నాయి. పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని కూడా కోరుతున్నాయి.